వాణిజ్య పంటలు సాగు చేసి తీవ్ర నష్టాల పాలయ్యారు. ఏటా పెట్టుబడులు పెరగటమే తప్ప గట్టెక్కే పరిస్థితి లేని వ్యాపార పంటలను వదిలిపెట్టారు. అధికారుల సలహా, సూచనలతో మల్బరీ సాగు చేపట్టారు. క్రమంగా పట్టు సాగులో మెలకువలు ఒంటబట్టించుకున్నారు. ఒక్కో మెట్టు అధిరోహిస్తూ పట్టు సాగులో లాభాలు గడిస్తున్నారు. తొలుత ఒక ఎకరాలో మల్బరీ సాగుతో పయనం ప్రారంభించిన మహిళా రైతు నర్ర ధనుజ క్రమంగా పదెకరాలకు సాగును విస్తరించారు. రాష్ట్ర వ్యాప్తంలో రాష్ట్ర స్థాయిలో ఉత్తమ రైతు అవార్డును సైతం సాధించి గ్రామానికి గుర్తింపు తెచ్చారు. మల్బరీ తోట పక్కనే షెడ్లు నిర్మించుకుని పట్టు పురుగులు పెంచుతున్నారు. తన కుటుంబాన్ని పోషించుకోవడమే కాకుండా పది మందికి ఉపాధిని కల్పిస్తున్నారు. ఇతర రైతులకు ఆదర్శంగా నిలుస్తున్న కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ మండలం తుమ్మనపల్లికి చెందిన మహిళా రైతు నర్ర ధనుజతో మా ప్రతినిధి అలీముద్దీన్ ముఖాముఖి ఇప్పుడు చూద్దాం.
వాణిజ్య పంటలతో విసికి వేసారిన కరీంనగర్ జిల్లా తుమ్మన్నపల్లికి చెందిన ధనుజ పట్టుపురుగుల పెంపకంపై దృష్టి సారించారు. తొలుత ఒక ఎకరంలో ప్రారంభించిన ఆ పంట ఇప్పుడు దాదాపు పది ఎకరాల్లో కొనసాగిస్తున్నారు. తాను మల్బరీ సాగు చేయడమే కాకుండా ఆ గ్రామంలో దాదాపు యాభై మందికి ఆదర్శంగా నిలిచి ఆ మల్బరీ సాగును చేపట్టేలా చర్యలు తీసుకుంటున్నారు. ఆ కథ చూద్దాం ఇప్పుడు.
మక్కంత రోగం వచ్చి పోయేది, దానిలో పెట్టుబడి అసలు ఏం రాకపోయేది, పెట్టుబడే మునిగేది. ఇప్పుడు మళ్ళా ఇది తెలంగాణలో ఈ పట్టు పరిశ్రమ పెట్టిరని తెలుసుకొని ఇది పెట్టాము మేము. పెడితే ఆ మక్క కన్నా ఎక్కువ దిగుబడి వచ్చింది. సంవత్సరానికి ఒక ఎకరాన ఫస్ట్ స్టార్టింగ్ ఎకరం తోట పెట్టినాం. ఎకరం తోట పెడితే ఒక ఇరవై ఐదు వేలు ముప్పై వేలు వచ్చినాయి స్టార్టింగ్. యాభై వేలు వచ్చినాయి సంవత్సరం తర్వాత. మళ్ళీ ఒక సంవత్సరానికి ఇంకొక ఎకరం పెట్టినాం, లక్ష రూపాయలు వచ్చినాయి. ఇది మంచిగా ఉందని నాలుగు ఎకరాలు పెట్టేసినాం. నాలుగు ఎకరాలు పెట్టేసినాక సంవత్సరం సంవత్సరానికి ఒక లక్ష రెండు లక్షలు పెరుగుతూనే ఉన్నది. పత్తి పెడితే ఒక ఎకరం పెట్టినాం, ఎకరం పెడితే ఏడు ఎనిమిది వేల నష్టం జరిగింది. పెట్టుబడి ఏమైనా కూలీలు, ఈ మందులు, పిండి బస్తాలు, ఇవన్నీ వాతావరణం ఇవన్నీ మాకు మంచిగా లేదు. మార్కెటింగ్ అన్నిట్లల్లో ఇబ్బంది ఉన్నది. దీనిలో ఎట్లాంటి ఇబ్బంది లేదు మాకు. ఎందుకంటే గవర్నమెంట్ మాకు మంచి అన్ని అందిస్తారు. ఎందుకంటే చంద్రికలు అని వీటికి సంబంధించిన అన్ని మాకు అందిస్తారు. అందిస్తారు కనుక మాకు అన్ని సౌకర్యాలు ఉన్నాయని రేటు కూడా మంచిగా పెట్టారు. కిలోకు బోనస్ గవర్నమెంట్ ఎనభై ఐదు రూపాయలు ఇస్తారు. కిలోకు రెండు వందల యాభై మూడు వందలు దాని రేటు బట్టి కండెల బట్టి ఇస్తారు. బోనస్ ఎనభై ఐదు రూపాయలు పడుతుంది కిలోకు. రెండు వందల యాభై మూడు వందలు రేటు పెడతారు. ఒక్కొక్కసారి ఐదు వందల వడ్డా రోజులు కూడా ఉన్నాయి. ఇలా రకాలంటే సెలరేసి వస్తుంది, సెలరేసి బట్టి వాళ్ళు రేటు మాకు పెడతారు. రెండే తీర్లు ఉంటుంది. ఒకటి లోకల్ పచ్చకండి వస్తుంది, ఇది సీడు వైట్ డిమాండ్ దీనికి ఎక్కువ ఉంటుంది. దానికి రెండు వందలు అయితే దీనికి మూడు వందలు నాలుగు వందలు ఉంటుంది. మాకు సెంటర్ సిల్క్ బోర్డు తరపున మాకు సార్లు గుడ్లు పంపిస్తారు. గుడ్లు పంపిస్తే మేము వాటి డేట్ ఇస్తారు. ఐదు తారీఖు వలగలన ఆరు తారీఖు ఫస్ట్ వస్తాయి మాకు, ఫస్ట్కి వస్తాయి. ఏ ఏ డేటుకు వలగలనంటే ఆ డేటుకు మాకు దాని మీద డేట్ వేసి ఇస్తారు. ఆ డేటుకు వలుగుతాయి. మేము పలికినాక బెడ్ కట్టుకుంటాం. బెడ్ కట్టుకున్నాక మూడు రోజులకు ఒకసారి వాటికి జ్వరాలు వస్తాయి. పాంకుసలు లెక్క కూసస్తాయి. అవి ఒక్కరోజు మేయాయి.
మళ్ళీ మూడో రోజు అయిపోయినాక ఒక రోజు ఖాళీగా ఉంటాయి, నాలుగో రోజు మళ్ళీ ఐదో రోజు మేస్తాయి. మళ్ళీ నాలుగు రోజులు మళ్ళీ మూడు రోజులకు మళ్ళీ ఒకసారి జ్వరం వస్తుంది. పాంకుసలు లెక్క కూర్చొని పెడితే విజేత చల్లుతాం. వాటికి మోటు పోయినప్పుడు జ్వరం అంటాం, మూట అంటే జ్వరం వస్తుంది. అప్పుడు విజయ మేము సున్నం చల్లుతాం మోటు పోయినప్పుడు. మళ్ళీ పాస్ అయ్యే ముంగట విజేత అనేది ఉంటుంది, విజేత చల్లుతాం. చల్లి ఆకేసుకుంటాం. పొద్దున ఫస్ట్ చిన్న పురుగులప్పుడు వంద గుడ్లకు ఐదు ట్రేలు చేస్తాం. మళ్ళీ మోటుకు వంద గుడ్లకు పది ట్రేలు చేస్తాం. ఆ రెండో మోటు వరకు మళ్ళా షెడ్లలో వేసుకుంటాం. షెడ్లలో వేసుకుంటే ఒక్క బెడ్కి వేస్తాం. మళ్ళీ తర్వాత ఒక మోటు పోయినాక మూడు రోజులకు మళ్ళీ ఒక బెడ్ పెంచుకుంటాం. నాలుగో రోజు లాస్ట్ స్టేజ్కి అటు ఆరు బెడ్లు ఇటు ఆరు బెడ్లు పన్నెండు బెడ్లు వేస్తాం. మాది యాభై ఫీట్ల షెడ్డు, ఇంటికాడ ముప్పై ఫీట్ల షెడ్డు, నాలుగు ఎకరాలు పెట్టుకున్నాం. పదకొండు సంవత్సరాలు అవుతుంది. ఇప్పటి వరకు మేము ఈ పట్టు పరిశ్రమలో సంతోషంగా ఉన్నాం. రోగం వస్తుంది అంటే బాగా పెట్టుబడి ఉండదు. ఎకరానా మేము ఒక మూడు ట్రాక్టర్ల పెంట వస్తాం, ఒక రెండు బస్తాలు ఎకరానా రెండు బస్తాల పిండేస్తాం. లేబరు అంటే ఒక కట్ చేసి కట్టే మిషన్తో కట్ చేస్తాం. కట్ చేస్తే అది కట్టే ఏరేస్తాం అంతే. ఇక దవర కొట్టుకున్నాడు పిండేసుకున్నాడు. ఒక మాకు లక్ష యాభై వేలు వస్తే మాకు ఒక ముప్పై వేలు ఎకరానా పెట్టుబడి వస్తుంది. లక్ష యాభై వేలు వస్తాయి మాకు ఎకరానా. మా ఊళ్ళో ఒక ముప్పై నలభై యాభై ఎకరాలు అయినాయి. ఒక పది పదిహేను ఇరవై సెట్లు మమ్మల్ని చూసి అంతా ముందుకు వచ్చారు. వేరే రాష్ట్రం నుండి సుద్ధా మా దగ్గరికి వస్తాండ్రు. మేము కూడా అందరికీ రిస్క్ తీసుకొని చెప్తాను. అందరూ కూడా మమ్మల్ని చూసి అందరూ పాల్గొంటారు, చేద్దామనే ధైర్యం తెచ్చుకుంటారు. చేసేటోళ్ళకు చెప్తాను, వేరే రైతులకు భూములు మంచిగా లేని వాళ్ళకు వద్దని చెప్తాను. మంచిగా ఉన్న రైతులు పొలం అద్దు వేరే చెక్క మంచి కండ భూములు అయితేనే పంటలు దిగుబడి వస్తాయి. ఇక వేరే నేలలల్లో రావు, మడికట్లల్లో పొలంలల్లో రావు. ఎకరానా లక్ష యాభై వేలు వస్తాయి. ఇరవై ఎనిమిది రోజుల పంట. మాకు నలుగురు లేబర్స్ ఉంటారు. ఒక వారం రోజులు లేబర్స్ నలుగురు ఉంటారు. మిగతా రోజులు ఒక లేబర్స్ పెట్టుకొని నేను ఇది సాగుబడి చేస్తాను. జనగాం జనగాము వెళ్ళొచ్చు, హైదరాబాద్కైనా వెళ్ళొచ్చు, తీసుకుంటారు.
మెట్ట ప్రాంతమైన తుమ్మనపల్లిలో గతంలో మక్కా పత్తి పంటలు వేసేవాళ్ళు. అయితే ఆ సాంప్రదాయ పంటలతో విసిగి వేసారిన ఈ ప్రాంత రైతులు తొలుత ఈ మల్బరీ సాగు వైపు దృష్టి మళ్లించారు. ఈ ధనుజ మొట్టమొదటిసారిగా ఇక్కడ ఈ మల్బరీ సాగు మొదలుపెట్టి లాభాలు గడించడంతో ఈమెను ఆదర్శంగా తీసుకుని ఈ గ్రామంలో దాదాపు ముప్పై మంది రైతులు పట్టుపురుగుల వైపు దృష్టి మళ్లించారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ తుమ్మనపల్లిపై దృష్టి మళ్లింది. గతంలో ఈ పట్టుపురుగులకు ప్రభుత్వం నుంచి ప్రోత్సాహకం ఉండేది. అయితే ఇటీవల కాలంలో ఆ ప్రోత్సాహం కరువైందని చెప్పేసి రైతులు అంటున్నారు. ఆ ప్రోత్సాహం మరింత అందిస్తే మాత్రం ఈ పట్టుపురుగుల పెంపకం మరింత పెరిగే అవకాశం ఉందని చెప్పేసి అంటున్నారు. మొత్తం మీద ఈ ప్రాంతం పట్టుపురుగుల పెంపకానికి ఒక ఆదర్శంగా నిలుస్తుంది. తుమ్మనపల్లి నుంచి కెమెరా తిరుపతితో అలీముద్దీన్, ఈటీవీ న్యూస్, కరీంనగర్.